హాయ్ అండి, మీషోలో రెండు బ్లౌజులు అయితే బుక్ చేసిన చూడండి. ఇవైతే ఓపెన్ చేసి చూపిద్దామనేసి. ఈ బ్లౌజ్ వచ్చేసి black and pink, black colour blouse, pink embroidery అయితే చూడండి. బ్లౌజ్ అయితే నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఇదైతే చూడండి, ఓపెన్ చేస్తున్నాను. దీని కాస్ట్ అయితే మినిమం ఎంత పడవచ్చు కామెంట్ చేయండి. బ్లౌజ్ నేనైతే ఎక్కువ పెట్టినా తక్కువ పెట్టినా చెప్పండి లాస్ట్లో. దీని కాస్ట్ వచ్చేసి చెప్తాను చూడండి. ఇదైతే బ్లాక్ బ్లౌజ్. ఇంకోటి అయితే చూడండి, ఈ బ్లౌజు ఓపెన్ చేస్తున్నాను. ఈ బ్లౌజ్ కూడా చాలా అంటే చాలా బాగుందండి. నిజంగా మీషోలో ఇంత బాగా వస్తుందని అయితే నేను అస్సలు ఊహించలేదు. రిటర్న్ పెడదాం అనుకున్నా, కాకపోతే ఓపెన్ చేసినాక చాలా అంటే చాలా బాగా నచ్చాయి చూడండి. ఈ ఈ బ్లౌజ్ వచ్చేసి red colour, red white embroidery. నిజంగా ఈ బ్లౌజ్ కూడా చాలా అంటే చాలా బాగుంది. మీషోలో ఇంత తక్కువ రేటుకే బ్లౌజులు వస్తున్నాయి అంటే ఎవరైనా ఈజీగా కొనేసుకోవచ్చు చూడండి. మనకు కూడా ఈజీగా సెట్ అవుతున్నాయి చూడండి. వీటి కాస్ట్ వచ్చేసి ఒకదానికి వన్ సిక్స్టీ సిక్స్ చూడండి. నేను పెట్టిన రేట్ ఎక్కువ.